హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారు కదండి. అయితే కాకరకాయను పచ్చిమిర్చి ఫ్రై అనమాట ఇది. అయితే ఇట్లా చేస్తే అండి పిల్లలు అసలు ఇష్టం లేదు నాకు, నేను కాకరకాయ కూర తిన్నాను మమ్మీ అని అల్లరి చేసే పిల్లలు కూడా తింటారు అనమాట. ఇట్లా చేస్తే చేదు అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. అయితే ఇట్లా కాకరకాయ ముక్కలండి పావు కేజీ తీసుకున్నానండి. అవి కొంచెం పెద్ద సైజు ముక్కలు కోసానండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 50 గ్రాముల కంటే ఎక్కువ, అంటే 100 గ్రాములకు తక్కువ, 50 గ్రాములకు ఎక్కువ వేసానండి. అంటే కొంచెం మనకి మన ఇష్టం అండి అది, కారం కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అది కొంచెం మిక్సీలో పట్టేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం అంటే రోట్లో దంచితే బాగుంటుందండి, ఎందుకంటే అది కొంచెం ముక్కలు ముక్కలు కూడా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది కదా. ఇట్లా నాకు కొంచెం తొందరగా అవుతుందని ఇట్లా చేస్తానండి. మిక్సీలో పట్టానండి. కొంచెం దీంట్లో సాల్ట్ వేసానండి, ఎందుకంటే చేదు పోతుంది, వాటర్ బాగా వస్తాయి కదా. దీన్ని పిండేసేయాలండి బాగా, అంటే పసరు మొత్తం పిండిన తర్వాత ఫ్రై చేస్తే బాగుంటుంది అనమాట. ఇదైతే ఇట్లా చేయాలన్నమాట, అంటే ఎగ్ ఫ్రై లాగా అట్లా ఉంటుంది అనమాట ఇది. అంటే ఇది కాకరకాయ కాబట్టి అయినా చేదు అస్సలు ఉండదండి. ఇట్లా చేస్తే తొందరగా అయిపోద్ది కూడా, కూర కూడా చాలా ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోద్దండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా కూడా ఒకసారి చెయ్యండి, చేసి చూడండి ఎలా ఉంటుందో. తొందరగా అయిపోతుంది, ప్లస్ అన్నంలో కూడా బాగా కలిసిద్ది. అయితే అంతా పిండేసాను కదండి. ఇప్పుడు ఒక గంట ఆయిల్ వేసానండి. ఎల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు కొట్టేసానండి. తర్వాత జీలకర్ర, ధనియాలు వేసానండి. దీనికి పోపు గింజలు అవసరం ఉండదండి, ఎందుకంటే ఇట్లా చేస్తే బాగుంటుంది, ధనియాలు వేస్తే బాగుంటుంది. దీంట్లో ధనియాలు వేసానండి. ఎండుమిర్చి ఒక 2 వేసానండి. కొంచెం బాగా వేగాలండి, కొంచెం దోరగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం చిటపట అంటాయి కదండి, అట్లా కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు మనం కరివేపాకు వేసుకుందామండి. అంటే దీనికి ఇంకా ఉల్లిపాయ అవసరం ఉండదండి, ఉల్లిపాయ వేస్తే బాగోదు మళ్ళీ, అంటే ఆ టేస్ట్ అంతా మారిపోద్ది అనమాట. అందుకని దీనికి అసలు ఉల్లిపాయే వాడను. నేను కరివేపాకు వేసానండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు మనం పిండి పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందామండి. అవి ముక్కలు వేస్తున్నానండి. ముక్కలు వేసిన తర్వాత బాగా బాగా ఫ్రై అయిపోద్దండి. అసలు ఎంత తొందరగా అయిపోద్దంటే అసలు చూడండి ఎట్లా అవుతుందో. చాలా ఈజీ అండి ఇట్లా చేసుకోవడం, తొందరగా అవుతుంది. ఆహా, కాకరకాయ కూర అంటే చాలా టైం పట్టిద్ది అని అనుకుంటాం కదండి, ఇట్లా చేస్తే మాత్రం అసలు టైమే పట్టదండి, తొందరగా అయిపోద్ది. ఎగ్ ఫ్రై అయిపోయినంత తొందరగా అయిపోద్దండి ఇట్లా చేస్తే.
కొంచెం ఒక అర స్పూను పసుపు వేసుకున్నానండి. అంటే సాల్ట్ అండి, ఇందాక మనము ముక్కలు మిక్సీ పట్టేటప్పుడు కాకరకాయ ముక్కల్లో కొంచెం వేసానండి, పచ్చిమిర్చి ముక్కల్లో కూడా కొంచెం వేసా సాల్టు. అందుకే కొంచెం వేస్తున్నా ఇప్పుడు. వేసి కొంచెం ఇంకా అది మొత్తం తిప్పాలండి. ఇట్లా ఫ్రై చేసుకొని కొంచెం సేపు అట్లా మగ్గితే బాగా దోరగా మగ్గిద్దండి. దీన్ని కొంచెం సేపు ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలండి. బాగా టైం ఎక్కువ పట్టదండి ఇది. 10 నిమిషాలు చూడండి, ఇది అసలు 10 నిమిషాలు ఎట్లయిపోయిందో, ఎంత బాగుంది కదండి చూస్తుంటే. ఇప్పుడు కొంచెం వేగింది కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి కారం మనం పట్టుకున్నాం కదండి మిక్సీలో, అది వేసుకోవాలండి. అంటే మనం సరిపోయేంత ఇంత అయితే సరిపోతుందని మనకి ఎస్టిమేషన్ ఉంటుంది కదండి, దాన్ని అంత అట్లా వేసుకోవాలండి. వేసేసిన తర్వాత దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు అట్లా పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పచ్చిమిర్చి కారం కూడా, పచ్చిమిర్చి కారము కాకరకాయ మంచిగా కలిసి బాగా వేగుతాయి అన్నమాట. చూడండి ఇగో ఇట్లా అయిపోయిందండి. చూడండి చూస్తుంటే ఎంత అంటే ఒక చిన్న స్పూన్ వేసుకుంటే చాలండి, ఇది అన్నం అంతా తినొచ్చు, ఎంత బాగుంటుంది అనమాట. ఒకసారి ఇట్లా ట్రై చేయొచ్చి నాకు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి ఇట్లా చేస్తే. అంటే చాలామందికి తెలుసు, తెలియదని కాదులే, కానీ ఎవరైనా కొంచెం ఐడియా లేని వాళ్ళకి అట్లా. ఇది చూడండి అన్నంలో చూడండి ఎలా కలిసిందో. ఓకే అండి.